బంగాళాఖాతంలో 2 రోజుల్లో వాయుగుండం ఏర్పడనుంది. ఆ వాయుగుండం ఉత్తరాంధ్ర వైపు దూసుకొచ్చే అవకాశం ఉందని విశాఖ వాతావరణ శాఖ అధికారులు చెబుతున్నారు. వాయుగుండం ఏర్పడిన తర్వాత ఉత్తరాంధ్ర, దక్షిణ ఒడిశా మధ్య తీరం దాటుతుందని అంచనా వేస్తున్నారు. ప్రజెంట్ అల్పపీడనం పశ్చిమ వాయువ్య దిశగా కదులుతూ బలపడుతోంది. వచ్చే 4 రోజులు విస్తారంగా వర్షాలు, కొన్ని చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని చెబుతున్నారు అధికారులు. మత్స్యకారులు ఎవ్వరూ వేటకెళ్లొద్దని సూచిస్తున్నారు. బంగాళాఖాతంలో 2 రోజుల్లో వాయుగుండం ఏర్పడనుంది. ఆ వాయుగుండం ఉత్తరాంధ్ర వైపు దూసుకొచ్చే అవకాశం ఉంది. విశాఖ వాతావరణ శాఖ ఈ దిశగా హెచ్చరికలు జారీ చేస్తోంది. మరిన్ని వివరాలు మా ప్రతినిధి రవిచంద్ర అందిస్తారు. Ravichandra, over to you.
మధ్య బంగాళాఖాతంలో అల్పపీడనం క్రమేపీ బలపడుతూ అది వాయుగుండంగా మారుతుందని వాతావరణ శాఖ అంచనా వేస్తోంది. ప్రస్తుతం వాతావరణ విభాగ సీనియర్ అధికారి మనతో ఉన్నారు. శ్రీనివాస్ గారు, ఈ సిస్టమ్ సంబంధించి ఎప్పటికి బలపడే అవకాశం ఉంది? దాని ఇంటెన్సిటీ ఎంత తీవ్రంగా ఉండే అవకాశం కనిపిస్తుంది?
యాక్చువల్గా అయితే నిన్న ఏర్పడిన ఉపరితల ఆవర్తనాలు వాటి ప్రభావం చేత ఇప్పుడు ఈరోజు ఉదయం 8:30 టైంకి మధ్య బంగాళాఖాతం దాని పరిసర ప్రాంతాల్లో అల్పపీడన ప్రాంతం ఏర్పడింది. అది క్రమేపీ పశ్చిమ వాయు దిశగా ప్రయాణిస్తూ ఇది west central Bay of Bengal and దానికి దగ్గరలో ఉన్నటువంటి నార్త్ వెస్ట్ బే ఆఫ్ బెంగాల్ని చేరుకుంటూ అది బలపడి తీవ్ర వాయు అల్పపీడనంగా మారేటువంటి అవకాశం ఉంది. అలాగే ఇదే నేపథ్యంలో అదే దిశలో అంటే పశ్చిమ వాయు దిశగా ట్రావెల్ చేస్తూ సబ్సిక్వెంట్ 2 డేస్లో అదే ఉత్తరాంధ్ర మరియు దక్షిణ ఒరిస్సా తీర ప్రాంతం చేరే సమయానికి అది వాయుగుండంగా మారే అవకాశం కూడా అయితే కనిపిస్తుంది.
ఈ అల్పపీడనం ఎప్పటికీ వాయుగుండంగా మారే అవకాశం కనిపిస్తుంది.
ఇప్పుడున్న కండిషన్స్ దృష్ట్యా చూస్తే సబ్సిక్వెంట్ ఇప్పుడు ఈ రోజు ఏర్పడిన ఒక 2 డేస్కి అది వాయుగుండంగా మారేటువంటి అయితే అవకాశం అయితే ఉంది.
రైట్, అంటే వార్నింగ్స్ అయినా ఇష్యూ చేయడం కానీ పోర్ట్స్ కానీ అయినా అలర్ట్ చేసామా సార్?
పోర్ట్స్ ఇవన్నీ కూడా జనరల్గా మనం ఇది డిప్రెషన్ ఫామ్ అయిన తర్వాత వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి సిగ్నల్స్ గురించి చెప్తుంటాం. ఇంతవరకు అయితే మనం మత్స్యకారుల వరకు మనం అలర్ట్స్ అయితే ఇస్తున్నాం.
తీర ప్రాంతంలో ఉండే మత్స్యకారులతో పాటు అలర్ట్నెస్ కూడా ఉండాల్సిన అవసరం ఉంటుంది. తీర ప్రాంతంలో కానీ లోతట్టు ప్రాంతాల్లో ఉండే ప్రజలు కొంత అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ ఇప్పటికే హెచ్చరికలు జారీ చేసింది. కెమెరామెన్ రవితో రవిచంద్ర, NTV, విశాఖపట్నం.